దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారు ప్రియులారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు మానవులు చేసే తప్పు ఏంటి? అనేక విధమైనటువంటి తప్పులు మనం చేస్తూ ఉంటాం. అయితే దాంట్లో ఒక తప్పుని మనం చూసేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. అంటే మనం శ్రమల్ని ఎలా ట్రీట్ చేస్తాం, అంటే శ్రమల్ని ఎలా ఆహ్వానిస్తాం మన జీవితంలోకి. తర్వాత విశ్వాస జీవితంలో మనం ముందుకి కొనసాగిపోతున్నప్పుడు లేదంటే బలపరుచున్నప్పుడు ఏవైతే వస్తాయో శోధనలు, వాటిని పరీక్షలుగా చూడాలి అన్న ఒక అంశం గురించి ఈరోజు మనం వాక్యం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ వాక్యం అర్థం కాకుండా పోవడానికి ఏం లేదు, నేను సరదాగా చెప్పుకుంటూ వెళ్తాను. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా వినేదానికి ప్రయత్నం చేయండి. ఎన్నో పనులకి మన టైం ఇస్తూ ఉంటాం మనం, ఎన్నో పనులకి. దేవుని వాక్యానికి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఇస్తే ఏమి మునిగిపోయేది ఏం లేదు. కాబట్టి శ్రద్ధగా వినండి, భయభక్తులతో ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. రైట్. అయితే దీని గురించి అనేక మంది బైబిల్లో రాశారు, అనేక మంది చేత పరిశుద్ధ గ్రంథంలో లిఖింపబడి ఉంది. అయితే ఎలా ట్రీట్ చేయాలి అనే ఒక విషయం కనుక వచ్చినట్టయితే దీనికి వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అని నేను అంటాను. ఎందుకనంటే మొదట మన విశ్వాస జీవితంలో కలిగే పరీక్షలను మనం ఎలా ట్రీట్ చేస్తున్నాం అని తెలిసినట్లయితే, అదేవిధంగా మనం ఎంచుకున్న దారి ఏంది దేవునిలో. దేవుడు మనకు కొన్ని మార్గాలు ఇచ్చినప్పుడు, మన మార్గాలను ఆయన సరళం చేసినప్పుడు వాటిల్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం, వాటిలో ఏది ఎంచుకుంటున్నాం, సరైన దారి ఎంచుకుంటున్నామా, ఉత్తమమైన దారి ఎంచుకుంటున్నామా, లేదంటే శ్రమలతో నిండిన దారి దారిలో వెళ్తున్నామా, శ్రమలు వచ్చాయి కదా అని చెప్పి దేవుని విడిచిపెట్టే దారిలో ఉన్నామా, ఆ నాలుగు దారుల్లో మనం ఏ దారిలో ఉన్నామో తెలుసుకోవాలి పిల్లారా. అది తెలుసుకోవాలంటే తప్పక మనం ఏం చేయాలంటే విశ్వాస జీవితంలో కలిగే ప్రతి పరీక్ష, అంటే మనం విశ్వాస జీవితంలో ముందు కొనసాగిపోతున్నప్పుడు వచ్చే శ్రమలు ఏవైతే ఉంటాయో అవి శ్రమలుగా చూడకుండా పరీక్షగా, దేవుడు మనకు పెట్టే పరీక్షలుగా భావించాలి. ఇట్లా ఎప్పుడైతే భావిస్తామో, అంటే విశ్వాస జీవితంలో ఇవి మాకు ఈ శ్రమలు కావు, ఇవి మాకు పరీక్షలు, వీటిలో మనం నెగ్గాల, వీటిలో నుంచి మనం ఆ జయం పొంది దేవుని దగ్గర విజయాన్ని మనం పొందుకోవాలా అని మన మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోవాలా. అప్పుడు ఎలాగైతే ఫిక్స్ అవుతామో ఆ పరీక్షలను ప్రతి ఒక్క దాన్ని నెగ్గేదానికి మనకు దేవుడు అవకాశం అనేది ఇస్తాడు. చూద్దాం, యాకోబు రాసిన పత్రికలో ఒక మాట ఉంది అని చూద్దాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం చూడండి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనల్లో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. ఎంచుకోవాలి, ఏదేనైనా ఎంచుకోవాలి. ఇప్పుడు ఇంత పెద్ద వాక్యం వచ్చింది కదా, ఈ వాక్యం అర్థం కాకుండా పోయేదానికి ఏమీ లేదు. ఇక్కడ యాకోబు రాసిన పత్రికలో ఏం చెప్తుందంటే, ఆ ఒక పుస్తకం మనకేం తెలుపుతుందనంటే, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి. ఆ విశ్వాసంలో మనకి ఆ పరీక్షలు ఎలాగైతే వస్తాయో శ్రమలు కూడా, ఆ వాటి నుంచి మనం నేర్చుకో నేర్చుకోవాల్సిన పాఠం ఏదన్నా ఉందంటే అది ఓర్పు. ఎందుకంటే విశ్వాస జీవితంలో ఓర్పు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పాత్ ఉండాలి మనకు గట్టిగా. విశ్వాస జీవితంలో పాత్, ఆ విశ్వాస జీవితంలో పాత్ అనేది ఎంత గట్టిగా ఉంటుందో మన జీవితంలో అపవాది పెట్టే శోధనను ఎదుర్కొనే దానికి కూడా మనకు శక్తి అంతే ఉంటుంది. ఓర్పు లేకుండా, సహనం లేకుండా దేవుని దారిలో కనుక మనం ఉన్నట్లయితే, అంటే మీరు నన్ను అడగచ్చు ఇప్పుడు, అన్న ఎన్ని శ్రమలు వచ్చినా కూడా తట్టుకొని ఉండేది కొంతమంది వల్ల అవుద్ది, కొంతమంది వల్ల కాదన్నా అని. ఆ కొంతమంది వల్ల అవుతుంది అని అంటే వాళ్ళకి స్పెషల్గా దేవుడిచ్చిన తలాంతి ఏంటి అనేది వీళ్ళు నేర్చుకోవాలి. అంటే ఉండలేకుండా ఉండేవాళ్ళు దేవుని యందు నిష్టగా ఉన్న ఉన్నప్పుడు దేవుడు అనుగ్రహించే కొన్ని ఆ న్యాయ విధులను అనుసరించి జీవించినట్లయితే తప్పకుండా మనం ఎంచుకునే దారి సక్రమమైన దారి, లేదంటే లే. ఇక్కడ చెప్పే విధంగానే పై లైన్ అయిపోయింది. నా సహోదరులారా, మీ విశ్వాసమును కలుగు పరీక్ష ఓర్పు అని ఓర్పును పుట్టించునని ఎరిగి, అంటే ఓర్పు ఓర్పును పుట్టిస్తుంది అంట అది, దాన్ని మనం తెలుసుకోవాలి. ఫస్ట్ లైన్ అయిపోయింది. సెకండ్ లైన్కి వస్తే, మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. చూడండి, మళ్ళీ ఇదే, ఈ రెండు నన్ను అడిగితే ఒకటే రకమైన వాక్యాలు, కానీ వేరే వేరే వాళ్ళకి. అంటే నేను ఎట్లా చెప్తానంటే, ఒక రెండు బ్యాచ్లుగా కనుక డివైడ్ చేసినట్టయితే క్రైస్తవుల్ని, ఈ ఒక వాక్యం వేరే బ్యాచ్కి, ఈ వాక్యం వేరే బ్యాచ్కి చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక వాక్యాన్ని ఒక్కొక్క విధంగా అర్థం చేసుకుంటది. దేవుడు ఇచ్చే జ్ఞానంతో వాక్యాన్ని అర్థం చేసుకునేది వేరు, మిడిమిడి జ్ఞానంతో వాక్యాన్ని అర్థం చేసుకునేది వేరు. కాబట్టి దాన్ని ఎప్పుడైతే మనం ఆ, సక్రమైన దారిలో ఎంచుకునే దానికి ప్రయత్నం చేస్తామో మనం ఎప్పుడైతే ఓర్పును పుట్టిస్తుంది విశ్వాసం, విశ్వాస జీవితంలో కలిగే శ్రమలు ఓర్పును పుట్టిస్తున్నాయి అని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మన జీవితంలో ఆ శ్రమల్ని ఎలా ఆహ్వానించాలి అంటే, ఒకవేళ ఆహ్వానించిన ఎడల అన్న శ్రమలను ఆహ్వానించడం ఏంట ఏంటన్నా అని మీరు నన్ను అడిగినట్లయితే, శ్రమ అని మీరు ఊరికే తీసేసిన అక్కర్లేదు. విశ్వాస జీవితంలో ఎన్ని శ్రమలను ఎదుర్కొంటే జీవ కిరీటానికి ఒక్కొక్క అడుగు దగ్గర అవుతాం మనం అందరం. జీవ కిరీటం ఇస్తే మేమేం చేసుకుంటాం అని అంటారు అంటారేమో అందరూ. మరణం ఆ, ముందు జీవితం వేరు, మరణం తర్వాత జీవితం వేరు. దేవుడు అనుగ్రహించే ఒక శక్తిని మనం పొందుకోవాలి అని అంటే, దేవుడు అనుగ్రహించే ఒక మహాకృపను మనం పొందుకోవాలని అంటే, దేవుని మాటని మనం విని ఆయన దారిలో నడుచుకోవాలి అని అంటే కొన్ని పనులు ఉంటాయి, వాటిని తప్పకుండా చేయాలి. వాటిలో తప్ప మొదటి పని ఇది, శ్రమలను ఎదుర్కోవడం. ఎప్పుడైతే మనం శ్రమలను ఎదుర్కొని క్రైస్తవ జీవితంలో దృఢంగా నిలబడతామో, మన పాత్ ఎప్పుడైతే క్రైస్తవ జీవితంలో దృఢంగా ఉంటుందో ఆటోమేటిక్గా ప్రతి ఒక్కదాన్ని ఎదుర్కోవచ్చు. ఎందుకంటే శ్రమలు పెట్టగలుగుతాడు అపవాది అంటే. ప్రాణాల మీద అపవాదికి ఎటువంటి హక్కు లేదు. మనం యోబు చూస్తాం, యోబుని అపవాది ఏ విధంగా హింసించాడు, ఆ ఎంత నానా రకమైన శ్రమలన్నీ తీసుకొచ్చి యోబుకి పెట్టాడు. యోబు ఏం చేశాడు? నీవే ఉన్నావు, నీ చేయి నీ విడువనని చెప్పి ఆయనతోనే నిలబడ్డాడు. జయం పొందుకున్నాడు లాస్ట్కి. ఆ అటువంటి జయాన్ని మనం ఈరోజు మన జీవితాల్లో మనం పొందుకోవాలి అని అంటే మనం ఎంచుకున్న దారి ఏంటి, ఆ దారిలో వచ్చే శ్రమల్ని మనం ఎలా ట్రీట్ చేస్తున్నాం, అంటే ఎలా ఎదుర్కొంటున్నాం, లేదంటే ఆ దారిలో వచ్చే శ్రమల్ని ఈ దారి మనకు అనుగ్రహించిన దేవుడు కదా, ఆ ఈ దారిని విడిచిపెట్టేసే శ్రమలు మనకు రావు కదా అని ఆ దాన్ని ఆ దారిని
మధ్యలోనే
విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఆ చిన్నగా లేదంటే పెరిగి పెరిగి శ్రమలు పెద్దవవుతున్నాయి అని కనుక వాళ్ళు కనుక తెలిసినట్లయితే దేవుని దగ్గర ఆ ఒక పాత మాత్రం నిలబడే వాళ్ళుగా వాళ్ళు ఉండరు. దేవుని రాజ్యానికి వాళ్ళు అర్హులు కాలేరు ఎప్పటికీ. ఎప్పుడైతే ఆ పాత్ దృఢంగా ఉంటుందో విశ్వాస జీవితంలో, దేవుడు మనకు అనుగ్రహించే ప్రతి విధమైన ఆజ్ఞలను మనం ఎప్పుడైతే పాటిస్తామో మన మనసులో ఒక చిన్న ధైర్యం అనేది ఏర్పడుతుంది ప్రియులారా. అంటే విశ్వాస జీవితంలో నేను చెప్పేది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ధైర్యం అనుగ్రహింపబడాలి అంటే వాళ్ళు శ్రమల్లో ఉండాలి తప్పకుండా. డబ్బులుండి ఎంజాయ్ చేసేవాడు, శ్రమలు ఏమి లేని వాడు దేవుడు విలువ తెలియదు.
ఆ భయం ఎలా ఉంటుందనేది తెలియదు, అపవాది పుట్టించే భయం ఎలా ఉంటుంది అనేది తెలియదు. ఒక్కసారి కనుక ఆ పరీక్ష అనేది స్టార్ట్ అయిందంటే అందరు దేవుడి దగ్గరకు చేస్తారు, ప్రతి ఒక్కరు చేస్తారు దేవుడి దగ్గరికి. ఎక్కువసేపు ఉండలేరు. భూప్రపంచం మీద అపవాది పెట్టే శ్రమలను తట్టుకొని ఉండాలంటే దేవుడిచ్చే శక్తిని పొందుకోవాలా. పొందుకొని ఆ దేవుని మార్గాన్ని తెలుసుకున్న వాళ్ళైతే సరే, తెలుసుకోని వారికి దేవుని రాజ్యంలోకి అర్హత లేదు రావడానికి. ఎందుకంటే ఇక్కడ మనం అపవాదిని ఎదిరించకపోతే, ఇక్కడే అపవాది మనకు విధించే శ్రమల్ని మనం తట్టుకోలేకపోతే, ఇక్కడే శ్రమల్ని మనం ట్రీట్ చేయలేకపోతే, ఆహ్వానించాలి, శ్రమల్ని ఆహ్వానించుకోవాలి, ఆహ్వానించి జయించాలి. అపవాది అపవాది పెట్టేదా నువ్వు పెట్టేదాకా నేనే ఉండేది, శ్రమను నేనే ఎదుర్కొంటాను. అంత ధైర్యంగా నిలబడగలగాలి ఈరోజు మనం విశ్వాస జీవితంలో, విశ్వాస దారిలో, విశ్వాస బాటలో నిలబడగలుగుతున్నామా ప్రియులారా? ఈరోజు మనం మన కుటుంబాలన్నీ కూడా ధ్యానించాల్సిన వాక్యం ఇది తప్పక. విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించునని ఎరిగి మన కుటుంబాలన్నీ మనం జీవించాలి. మనం నానా విధమైన శ్రమల్లో పడి వెళ్తున్నప్పుడు అది మహానందం అని ఎంచుకొనుడి. ఎంత మంచి వాక్యం ఇది అసలు. ఏవేవో శ్రమలు వస్తుంటాయి, ఏవేవో కష్టాలు వస్తుంటాయి మనుషులకి. వాటిని ట్రీట్ చేసే విధానం అంటే అది మహానందం కలిగి వాటిని ట్రీట్ చేయాలి మనం. ఒకవేళ గనక ఈ చిన్న చిన్న అపవాది పెట్టే శ్రమలకు గనక మీరు ఈరోజు వెనకడుగు వేసేవారుగా ఉన్నట్లయితే భయపడద్దు ప్రియులారా, మీ అందరితో దేవుడు నిరంతరం నిత్యం ఉండబోతున్నాడు. మిమ్మల్ని నడిపించబోతున్నాడు, కాపాడబోతున్నాడు, బలపరచబోతున్నాడు. ఆయన సహాయాన్ని మీ అందరికీ అనుగ్రహించబోతున్నాడు. దేవునికి నమ్మకంగా ఈరోజు నువ్వు బతకగలవా? బతికేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. మన కుటుంబాలు, మన సంఘాలు, ప్రతి ఒక్కరూ కూడా ఆయన వైపు తిరిగి ఆయన ఇచ్చే శక్తిని పొందుకుంటూ సరైన దాని దారిని ఎంచుకునే క్రైస్తవులుగా మనం జీవించాలని నేను కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించునుగాక. మన కుటుంబాలన్నిటికీ కూడా ఆయన కావలి ఉండి భద్రపరిచి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరములో మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అనున్నవాడు అని దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా తండ్రి, నైనా నిత్యం మమ్మల్ని కాపాడు దేవా. నిత్యం దేవదూతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడు మహాదేవ, మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఆయన మా కుటుంబాల్ని, మా సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్నా తండ్రి, మా ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకున్నా తండ్రి, ఈరోజు వాళ్ళ వాళ్ళ అవసరత నిమిత్తమో లేకపోతే నీకు దగ్గర అవ్వాలనే ఆశతోనో నా తండ్రి నీ సన్నిధికి వచ్చి నా తండ్రి వాళ్ళు మొరపెట్టుకుంటున్నారు కదా నా తండ్రి, ప్రతి ఒక్కరి ప్రార్థన విజ్ఞాపనని నా తండ్రి విని నా తండ్రి వాళ్ళకి ఏమేం కావాలో, వాళ్ళకి ఏ లేమిలు ఉన్నాయో నా తండ్రి నైనా వాటిని పూడ్చమని వేడుచుకుంటున్నాం వేడుకుంటున్నాం నా తండ్రి.
నీ సహాయాన్ని ప్రతి కుటుంబానికి అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరాలు మాకు తెలుపుచుండగా నా తండ్రి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి కాపాడి బలపరిచి దర్శించిన తండ్రి, నీ సహాయాన్ని వాళ్ళకు అనుగ్రహించి అపవాది నా తండ్రి ఏ విధంగా నా తండ్రి వాళ్ళ జీవితంలోకి శ్రమలో ఆహ్వానిస్తున్నాడు నా తండ్రి నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరుగున్న దేవుడు నా తండ్రి. అపవాది ఎటువంటి శ్రమలు కలిగించినా సరే వాటన్నింటిని ఎదుర్కొని ముందు కొనసాగిపోయే ధైర్యాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించి వేడుకుంటున్నాను నా తండ్రి. నీ కృపలో ప్రతి ఒక్కరు కొనసాగిపోయే వారిగా ఉండులాగా నీ శక్తిని పొందుకొని నా తండ్రి మా జీవితాల్లో మేము ముందు కొనసాగిపోయేదానికి కృపను మాకు అనుగ్రహించమని నా తండ్రి ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ని నీకు అప్పగించుకుంటున్నాను నా తండ్రి. అయినా దీంట్లో ముందు ముందున్న రోజుల్లో నా తండ్రి ఇంకా బలంగా వాక్యం ప్రచురింపబడి నా తండ్రి అనేక ఆత్మలు రక్షింపబడలాగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని, అడగమనిషి అడగ మనిషి నాటి ఏమైనా ఉంటే దయచేయమని, అడగక తప్పుగా అడుగుంటే నీ కృపలో మన్నించమని మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.